హలో పీపుల్, ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కంద పులుసు. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను మీడియం సైజ్ కందనైతే తీసుకుంటున్నానండి. సో కంద మనకి చాలా దలసరిగా ఉంటుంది కాబట్టి నైఫ్తో కష్టం. ఒకవేళ మీ దగ్గర షార్ప్ నైఫ్ ఉంటే కనుక మీరు యూస్ చేయొచ్చు. సో ఇక్కడ నేనైతే కత్తిపీట యూస్ చేశాను. సో ఫస్ట్ దీన్ని ఇలా హాఫ్ చేసుకుని తర్వాత దీనిపైన ఉన్న లేయర్ని అంతటినీ కూడా ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. సో లేయర్ మొత్తం కంప్లీట్గా రిమూవ్ చేసుకున్న తర్వాత వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వాటర్లో వేసుకోండి. సో మిగతా పీసెస్ని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోండి. ఇప్పుడు వీటిని త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఫ్రెష్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. అండ్ పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును తీసుకుని వాటర్లో వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక త్రీ మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకుని పేస్ట్ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. అండ్ మసాలా కోసం చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా వాటర్ వేసుకుని పేస్ట్ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి అందులో త్రీ ఫుల్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ పేస్ట్, అలాగే ఒక పది మీడియం సైజు పచ్చిమిరకాయలని వేసుకోండి. ఇప్పుడు వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో మనకి ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కంద ముక్కలన్నిటిని కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే టూ ఫుల్ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత ఈ ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ని అయితే పోసుకోండి. మ్యాక్సిమం ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పడుతుంది. వీటిని లైట్గా మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోండి. మనకి త్రీ విజిల్స్ వేయించుకుంటే మనకి కంద పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది.
కుక్కర్ కంప్లీట్గా ప్రెషర్ తగ్గిన తర్వాత మూత తీయాలండి. చూసారు కదా, మనకి కంద అయితే కంప్లీట్గా కుక్ అయిపోయింది. అండ్ నేను మీకు ఒక పీస్ తీసి చూపిస్తాను. కంద మరీ గట్టిగాను ఉండకూడదు, అలాగే పేస్ట్ అయిపోకూడదండి. సో ఇలా మీడియంగా కుక్ అవ్వాలి. అండ్ ఇప్పుడు ఇందులో మనం ఇందాక పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, టేస్ట్కి సరిపడా ఉప్పు, వీటన్నిటిని వేసుకున్నాక లైట్గా మిక్స్ చేసుకుని మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో ఇందాక మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుందాం. సో మసాలా అంతా కూడా దీంట్లో మిక్స్ అయ్యేలా చూసుకోండి. అండ్ ఇప్పుడు కర్రీ కాసేపు మగ్గాలి. సో కర్రీ అయితే మనకి కంప్లీట్గా మగ్గింది. అండ్ చూసారు కదండి, ఇంతే కంద పులుసు. చాలా సింపుల్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కర్రీ అయితే మనకి కంప్లీట్గా ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. For more recipes, please subscribe my channel and thanks for watching.